సాధారణంగా ఏదైనా జబ్బు వస్తే మనం ఏం చేస్తాం? ఓ డాక్టర్ను కలుస్తాం. అప్పుడు డాక్టర్ ఏం చేస్తారు? నాలుకను బయట పెట్టించి చూస్తారు. కన్నురెప్ప కిందకి లాగి ఒంట్లో రక్తం ఎంత తక్కువగా ఉందో తెలుసుకుంటారు. స్టెత్తో హార్ట్ బీట్ చూస్తారు. నిజానికి కళ్ళు చూడగానే ఆయనకు విషయం అర్థమైపోతుంది. అలా చూడగానే తెలిసిపోతుందా అంటే ఎస్, వైద్యులకు అది ఖచ్చితంగా తెలుస్తుంది. మన రక్తంలో ఉండే ఎర్ర రక్త కణాలే శరీరంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఊపిరితిత్తుల నుంచి మిగతా శరీర అవయవాల దాకా గుండె నుంచి ఆక్సిజన్ సరఫరా చేయడంలో ఎర్ర రక్త కణాలు కీలక పాత్ర పోషిస్తాయి. ఎర్ర రక్త కణాలు సరిపడినంత లేనప్పుడు మనలో ఐరన్ లోపించింది అని కళ్ళల్లోని రంగును చూసి డాక్టర్ చిటికలో డిసైడ్ చేస్తారు. అందుకు సంబంధించిన సంకేతాలను ఆయన పరిశీలిస్తారు. ఓ భవనానికి ఉక్కుతో కూడిన అంతర్గత శక్తి ఎంత అవసరమో మన ఈ శరీరానికి కూడా ఐరన్ అంతే అవసరం. ఐరన్ మనల్ని ఉక్కు మనుషులుగా చేస్తుంది. ఇది గాని మన శరీరంలో లోపిస్తే అంతే, మనిషి చతికిల పడిపోవడం గ్యారంటీ. హిమోగ్లోబిన్, మయోగ్లోబిన్ అనే ప్రోటీన్ల తయారీకి ఇది చాలా అవసరం. మనం శ్వాసించడం ద్వారా పీల్చుకునే ఆక్సిజన్ ఈ ఎర్ర రక్త కణాల ద్వారానే అన్ని అవయవాలకు చేరిపోతుంది. అంటే ఐరన్ ఓ నమ్మకమైన కొరియర్ వ్యవస్థగా పనిచేస్తుందన్నమాట. ఆక్సిజన్ లేనట్లయితే శరీరం శక్తిహీనంగా మారుతుంది. ఈ ప్రక్రియలో ఎర్ర రక్త కణాలకు హిమోగ్లోబిన్ సాయం చేస్తుంటుంది. ఇక హిమోగ్లోబిన్ ఏం చేస్తుందంటే ఆక్సిజన్ ను శరీరంలోని అన్ని కండరాల వరకు చేరవేస్తుంది. హార్మోన్లు, కండరాల కణజాలాలు తయారీకి సైతం ఐరన్ తోడ్పడుతుంది. అందుకే మన శరీరంలో ముఖ్య పాత్ర పోషించే ఐరన్ గురించి అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. మనిషి శరీరంలో ఐరన్ కీలకం కాబట్టి దాన్ని కండరాలు, ఎముకలు, కాలేయం వంటి భాగాల్లో స్టోర్ చేయబడుతుంది. ఎప్పుడైనా ఐరన్ మోతాదు కాస్త తగ్గితే దాచుకున్న స్టాక్ నుంచి తీసుకొని శరీరం ఉపయోగించుకుంటుంది. అందుకే ఐరన్ మోతాదు తగ్గుతుందంటే మొదట్లో ఏ లక్షణాలు కనిపించవు. అదే పనిగా తగ్గుతుంటే మాత్రం ఎర్ర రక్త కణాలు తగ్గిపోతూ ఉంటాయి. దీంతో హిమోగ్లోబిన్ ను మోసుకెళ్లే శక్తి క్షీణిస్తుంది. ఫలితంగా అవయవాలు, కండరాలకు తగినంత ఆక్సిజన్ అందకపోవడంతో చిన్న చిన్న పనులకే ఫెటిగ్ లేదా అలసట వచ్చేస్తుంది. చిన్న చిన్న పనులు కూడా చేయలేని అశక్తత ఏర్పడుతుంది. ఈ స్థితినే వైద్యులు రక్తహీనత అంటారు. రక్తహీనత తలెత్తినప్పుడు ఫెటిగ్, తల తిప్పడం, చర్మం పాలిపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. గుండె వేగం పెరగడం, చేతులు చల్లబడటం, తలనొప్పి, జీర్ణ సమస్యలు వంటివి వేధిస్తాయి. రోగనిరోధక శక్తి బలహీనం అవడం వల్ల తరచూ జబ్బులు బారిన పడే ప్రమాదం కూడా పొంచి ఉంది. శరీర ఉష్ణోగ్రతలు తరచూ హెచ్చుతగ్గులకు లోనయ్యే అవకాశం ఉంటుంది. గత మూడేళ్ల క్రితం మనం చూసాం, కరోనా మహమ్మారి కారణంగా అంతా ఇళ్లకే పరిమితం అవడం జరిగింది. మనం జనం ఆహారం తీసుకునే తీరు కూడా మారింది. బయట నుంచి ఆర్డర్ చేసిన ప్రాసెస్డ్ ఫుడ్ తినడం అలవాటైంది. కొన్ని రకాల ఆహార పదార్థాలకే పరిమితం అవడం వల్ల పోషకాహార లోపంతో బాధపడే వారి సంఖ్య బాగా పెరిగింది. ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధుల్లో రక్తహీనత పెద్ద సమస్యగా తయారైంది. దీనికి ప్రధాన కారణం ఐరన్ లోపమే. మానవ శరీరానికి అత్యంత కీలకమైన పోషకాల్లో ఐరన్ ఎంతో ముఖ్యమైనది.
ఐరన్ డెఫిషియన్సీ లేదా ఐరన్ లోపం వల్ల శరీరంలో హిమోగ్లోబిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. రక్తం ద్వారా శరీరానికి రవాణా అయ్యే ఆక్సిజన్ శాతం తగ్గి శరీరం బలహీనంగా తయారవుతుంది. అందువల్ల ఐరన్ లోపాన్ని అధిగమించడం ఒకటే ఇందుకు మార్గం. విటమిన్స్, ఖనిజాలు మన శరీర వ్యవస్థలు పనిచేయడంలో ప్రధానమైనవిగా ఉంటాయి. ఇవి లోపించినప్పుడే తరచుగా అలసటకి గురి కావడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి సమస్యలు ఎదురవుతాయి. ఐరన్ లోపం వల్ల రక్తహీనత వంటి సమస్యలు వస్తాయి. ఐరన్ లోపం వల్ల ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి తగ్గిపోతుంది. దానివల్ల శారీరక విధులకు ఆటంకం ఏర్పడుతుంది. దీని ప్రభావం చాలా త్వరగా కళ్ళల్లోనే కనిపిస్తుంది. ఐరన్ లోపం వల్ల రక్తం కంటి కణజాలాలకు తగినంత ఆక్సిజన్ను చేరవేయకుండా నిరోధిస్తుందని నిపుణులు చెప్తుంటారు. తద్వారా కళ్ళల్లో రక్తం లేనట్టుగా పాలిపోయిన లక్షణాలు కనిపిస్తాయి. అందుకే వైద్యులు ముందుగా కళ్ళను పరిశీలిస్తారు. సాధారణంగా కళ్ళు లేత గులాబీ రంగులో ఉంటాయి. ఐరన్ లోపం ఉన్నప్పుడు కన్ను దిగువ భాగం తెల్లగా కనిపిస్తుంది. అలాంటప్పుడు శరీరంలో ఎర్ర రక్త కణాలు సరైన స్థాయిలో లేవని అర్థం చేసుకోవాలి. National Health Lung and Blood Institute నిపుణులు ఏం చెప్తున్నారంటే, ఐరన్ లోపం వల్ల తేలికపాటి రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఎటువంటి లక్షణాలను కలిగి ఉండకపోవచ్చని అంటున్నారు. కానీ అధిక రక్తహీనతతో బాధపడే వాళ్ళల్లో మాత్రం అలసట, కళ్ళు తిరగడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ఛాతిలో నొప్పి వంటి సాధారణ లక్షణాలు కనిపిస్తున్నాయి అంటారు. అవే కాకుండా చేతులు, కాళ్ళు చల్లబడ్డం, చర్మం, గోళ్లు, నాలుక ఎర్రగా లేకుండా పాలిపోయినట్లు కనిపించినప్పుడు వైద్యులు రోగ నిర్ధారణ పరీక్ష కూడా జరిపించి దాన్ని కన్ఫర్మ్ చేసుకుంటారు. రక్త పరీక్షలో ఎర్ర రక్త కణాల సంఖ్య ఎంత ఉంది, హిమోగ్లోబిన్, ఫెరటిన్ స్థాయిలు ఎలా ఉన్నాయనే విషయం తెలుస్తుంది. శరీరంలో ఐరన్ నిల్వ చేయడంలో సహాయపడే ప్రోటీన్ పేరు ఫెరిటిన్. ఎఫ్బిసి పరీక్ష ద్వారా ఇవన్నీ బయటపడతాయి. అయితే శరీరానికి తగినంత ఐరన్ పొందేందుకు కేవలం టాబ్లెట్లు మాత్రమే తీసుకోకుండా సమతుల్య ఆహారం తీసుకోవాలి. మయో క్లినిక్ మేరకు రెడ్ మీట్ అంటే మటన్, సీ ఫుడ్ అంటే చేపలు, రొయ్యలు, బీన్స్, బచ్చల కూర వంటి ముదురు ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్, బ్రెడ్, పాస్తా వంటి ఐరన్ ఫార్టిఫైడ్ తృణధాన్యాలు తీసుకోవాలి. వీటిలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఐరన్ లోపం తీవ్రతను బట్టి సప్లిమెంట్స్ తీసుకోవాలో వద్దో వైద్యులు నిర్ధారిస్తారు. ఐరన్ స్థాయిలు చాలా తక్కువగా ఉన్నప్పుడే సప్లిమెంట్స్ తీసుకోవాలని వైద్యులు సూచిస్తారు. ముందుగా ఐరన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోమని సిఫార్సు చేస్తారు. ఐరన్ లోపం వల్ల తేలికపాటి రక్తహీనతతో బాధపడే వాళ్ళల్లో ఎటువంటి లక్షణాలు కనిపించకుండా పోయే అవకాశం ఉంది. ఇకపోతే మనిషి శరీరంలో అసలు ఐరన్ ఎందుకు తగ్గుతుంది అన్న విషయానికి వద్దాం. మాంసాహారుల కన్నా శాకాహారులకు ఐరన్ లోపం ముప్పు ఎక్కువగా ఉంటుందని వైద్యులు అంటుంటారు. ఎందుకంటే మాంసం, చేపలు, చికెన్ వంటి వాటిలో ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. మరి అవి తినని వారు కూరగాయలు తీసుకోవడం ద్వారా బ్యాలెన్స్ సరి చేసుకోవాలి. అలా చేయనప్పుడు వారిలో ఐరన్ లోపం జరుగుతుంది. అంతేకాదు, ప్రమాదాల్లో గాయపడినప్పుడు రక్తాన్ని కోల్పోవడం, జీర్ణాశయంలో పెద్ద పేగులు పుండ్లు, అజీర్ణం వంటివి కూడా ఇందుకు కారణమవుతాయి. వృద్ధుల్లో అయితే తిండి తినడం తగ్గిన కొద్దీ ఐరన్ లోపం కనిపిస్తుంది. మగవారికి రోజుకు ఎనిమిది మిల్లీగ్రాముల ఐరన్ అవసరం ఉండగా ఆడవారికి కాస్త ఎక్కువే అవసరం ఉంటుంది. పంతొమ్మిది నుంచి యాభై ఏళ్ల వయసు వారికి రోజుకు సుమారు పద్దెనిమిది మిల్లీగ్రాముల ఐరన్ అవసరం.
గర్భిణీ స్త్రీలకైతే ఇరవై ఏడు మిల్లీగ్రాములు, పాలిచ్చే తల్లులకు పది మిల్లీగ్రాములు ఐరన్ కావాల్సి ఉంటుంది. యాభై ఏళ్లు దాటితే మాత్రం పురుషులతో సమానంగా రోజుకు ఎనిమిది మిల్లీగ్రాములు సరిపోతుంది. మీకు తెలుసా, మన దేశంలో పదిహేను నుంచి నలభై తొమ్మిది ఏళ్ల మహిళలు సుమారు యాభై ఏడు శాతం వారు రక్తహీనతతో బాధపడుతున్నారని అంచనాలున్నాయి. దీనికి ఐరన్ లోపమే ప్రధాన కారణం. సో ఇక పరిష్కారం గురించి చూస్తే, తినగలిగే వారు మాంసం, లివర్, చేపలు, పీతలు, రొయ్యలు, చికెన్ తీసుకోవడం, లేని వాళ్ళు చిక్కుళ్ళు, శనగలు, ఉలవలు, రాజ్మా, సోయాబీన్స్, పప్పులతో పాటు పాలకూర, తోటకూర లాంటివి తీసుకుంటే సరిపోతుంది. వాటిలో ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే మన శరీరం జంతు ప్రోటీన్ పదార్థాల నుంచి ఐరన్ ను తేలికగా గ్రహించగలుగుతుంది. అదే కూరగాయలు, ఆకుకూరల్లోని ఐరన్ ను అంతగా తీసుకోలేదని చెప్తున్నారు. అందుకే శాకాహారుల్లోనే ఎక్కువగా ఐరన్ లోపం కనిపిస్తుంటుందని అంటున్నారు వైద్యులు.